1975 ఏప్రిల్ 20 తేదీన బృందావనంలో కృష్ణ బలరామ మందిరం శ్రీ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దాదాపు 1000 మంది శిష్యులు ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు. అప్పట్లో ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన మర్రి చెన్నారెడ్డి ఉండేవారు. ఆయన ఆనరబుల్ గెస్ట్గా రావడము, సంవత్సరాల తరబడి కష్టపడ్డ తర్వాత ప్రయత్నాలన్నీ ఫలించి మందిర ప్రారంభోత్సవం జరగడము ప్రభుపాదకు ఆయన ఉద్యమానికి విజయోత్సాహాన్ని కలిగిస్తుంది. మొదటిసారిగా కృష్ణ బలరాములకు ఆరతి చేశాక అక్కడే నిలబడి ప్రభుపాద అక్కడికి వచ్చిన అందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇది అంతర్జాతీయ కృష్ణ మందిరమని, ప్రపంచం నలుమూలల నుంచి జనం అక్కడికి వచ్చి గౌరనితాయిని, కృష్ణ బలరాములను, రాధాకృష్ణులను ఆరాధించి వాళ్ళ ఆశ్రయాన్ని పొందొచ్చు అని వివరిస్తారు. ఏప్రిల్ మాసం కావటం వలన బృందావనంలో ఎండ తీవ్రత ఎక్కువవుతూ ఉంటుంది. ఆ సాయంత్రము ప్రభుపాద జీబీసీ సభ్యులతో కలిసి తమ గదిలో కూర్చుని ఉంటారు. చాలా వేడిగా ఉంటుంది. ఆయన కుర్తా బటన్స్ కూడా పెట్టుకోకుండా అలా వదిలేసి, కాళ్ళకు చెప్పులు కూడా ఉండవు. ఎత్తు తక్కువగా ఉన్న ఒక బల్ల కింద కాళ్ళు జాపుకుని రిలాక్స్డ్గా కూర్చున్నారు. టెంపుల్ ప్రారంభం కావటము ఒక ముఖ్యమైన ఘట్టము, అది అయిపోయింది. కానీ కేవలం దీన్ని తలుచుకుని ఆనందిస్తే సరిపోదు, ఇంకా చాలా పనులు చేయాల్సి ఉంది అంటారు. టెంపులు, గెస్ట్ హౌసు నిర్మాణం పనులు ఇంకా పూర్తి కాలేదు. ఆ పనులన్నీ జరిగితే తప్ప వాటిని ఉపయోగించుకోవడానికి లేదు. ఇలా టెంపుల్ గురించి మాట్లాడుతున్నారు కానీ ఆయన ఆలోచన వేరే విషయం పైన ఉంది. ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వైభవమైన మందిరాలు కట్టించడం జరుగుతూ ఉంది. అంతకంటే ముఖ్యంగా బుక్స్ ప్రింట్ చేయాలి. ఎందుకో ఆయన ఆ రోజు కాస్త అన్యమనస్కంగా ఉన్నట్లు అనిపిస్తారు, అంత ప్రసన్నంగా ఉండరు. సాంస్క్రిట్ ఎడిటర్ పుణ్యమా అని చైతన్య చరితామృతం ప్రచురణ నెలల తరబడి డిలే అవుతూ ఉంది. అది ఆయనకు అసంతృప్తిగా ఉంది. నిజానికి 1973 నుంచి 1974 వరకు 18 మాసాల్లో ఆయన చైతన్య చరితామృతం పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి రాయడం పూర్తి చేశారు. నిజంగా చాలా అద్భుతమైన కార్యం అది. అప్పుడు ఆయన అవిరామంగా అసలు రెస్ట్ అనేది లేకుండా పర్యటనలు చేస్తూ మేనేజ్మెంట్కి సంబంధించిన చాలా పనుల్లో క్షణం తీరిక లేకుండా ఉండేవారు.
ఇంకా ఆ టైంలోనే కొందరు శిష్యుల వలన తలెత్తిన కొన్ని పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. జీవీసీ వ్యవహారాలు చక్కబెట్టాల్సి వస్తుంది. ప్రతిరోజు ఆయనకు వచ్చే అసంఖ్యాకమైన లెటర్స్కి సమాధానాలు రాయటము, తమను కలుసుకోవటానికి వచ్చిన అతిథులతో మాట్లాడటము, ఎక్కడికి వెళ్ళినా భాగవత ప్రవచనాలు చేయడము, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇన్ని పనుల మధ్య ఎప్పుడు ఎలా ఆయన అంత పెద్ద గ్రంథాన్ని రాశారో అసలు నమ్మశక్యంగా ఉండేది కాదు. అర్ధరాత్రి దాటాక 1 గంటకు నిద్ర లేచినప్పుడు మాత్రమే ఆయనకు సమయం దొరికేది. ఆ టైంలోనే పట్టుదలగా కూర్చుని 2-3 గంటలు గ్రంథ రచన చేసేవారు. బృందావనంలో మందిరము ఓపెన్ అయ్యాక 2 నెలలకు అంటే 1975 జూన్ 20 తేదీన ప్రభుపాద తమ సన్యాసి డిసైపుల్స్తో కలిసి లాస్ ఏంజలస్కు వెళ్తారు. అక్కడ ఆనందపూరితమైన ఘన స్వాగతం లభిస్తుంది. మందిరంలో రుక్మిణి ద్వారకాధీశులను చూసి ఆయన చాలా సంతోషిస్తారు. కానీ ఎందుకో కొంచెం డిస్టర్బ్గా ఆయన కనిపిస్తారు. బుక్స్ ప్రింట్ చేసే విషయం గురించి మళ్ళీ మళ్ళీ ప్రస్తావించారు. వ్యక్తిగతంగా నాకు అర్హత లేదు, కానీ నేను నా ఆధ్యాత్మికాచార్యుణ్ణి సంతృప్తిపరచాలి అనుకుంటున్నాను. ఆయనకు పుస్తకాలంటే చాలా ఇష్టం. పర్సనల్గా ఆయన నాకు చెప్పారు, భవిష్యత్తులో ఎప్పుడైనా నీకు కొంచెం ధనం లభిస్తే బుక్స్ పబ్లిష్ చెయ్యి అని. దయచేసి నాకు సహాయం చేయండి, ఇదే నా అభ్యర్థన. ఎన్ని భాషలు వీలైతే అన్ని భాషల్లో వీలైనన్ని ఎక్కువ పుస్తకాలు ముద్రించండి, ప్రపంచమంతటా వీటిని వితరణ చేయండి. అప్పుడు కృష్ణ చైతన్య ఉద్యమము దానంతటా అదే అభివృద్ధి చెందుతుంది అంటారు. ఈ విషయంలో ఆల్రెడీ ఆయన ఒక డెసిషన్కి వచ్చేశారు. మరుసటి రోజు ఉదయము ఆ వెనిస్ సముద్ర తీరంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆయన తమ అంతిమ నిర్ణయాన్ని ప్రకటిస్తారు. వాకింగ్ స్టిక్తో ఇసుకలో పొడుస్తూ ముందుకు నడుస్తుంటారు. ఆయన మాట్లాడుతుంటారు. ఈ 17 సంపుటాల చైతన్య చరితామృతం ఇంకా పూర్తి కాలేదు. నిజంగా ఇది మన ఉద్యమానికి ఒక పెద్ద అవమానం అంటారు. ఆయన చుట్టూ శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు కూడా అవును ప్రభుపాద్ అంటారు. రామేశ్వర్ కూడా బాధపడతాడు. తక్కిన శిష్యులు కూడా సానుభూతి ప్రకటిస్తూ అవునవును అన్నట్లుగా తలలూపుతుంటారు. ఏదో ఒకటి చేయాల్సిందే, వాటిని వెంటనే ప్రచురించి తీరాలి అంటారు ప్రభుపాద. రామేశ్వర్ వినయంగా తప్పకుండా ప్రభుపాద్ అంటాడు. ప్రభుపాద 2 నెలల్లో వాటిని ప్రింట్ చేయగలనుకుంటాను అంటారు. 2 నెలల? తను సరిగ్గానే విన్నాడా అని రామేశ్వర్కి అనుమానం వస్తుంది. ప్రింటింగ్ ప్రెస్ ఓపెన్ చేసి ఇంకా స్టార్ట్ చేసి అసలు ఇంకా ఎన్నాళ్ళు కాలేదు. అచ్చు అక్షరాలు కూర్చేవాళ్ళు, ఆర్టిస్టులు పనిచేసే గదుల్లో ఇంకా లైట్లు కూడా ఫిక్స్ చేయలేదు. 2 నెలల్లో కావాలి అంటే అసాధ్యం, తర్కవిరుద్ధంగా ఉంది అసలు. తను ఇంకా ఎక్కువ గ్రంథాలు ముద్రించడానికి ప్లాన్స్ చేస్తున్నామని చెప్పడం కోసము ఇది మంచి సందర్భంగా అనుకుని రామేశ్వర ప్రభుపాదకు కొంచెం దగ్గరగా నడుస్తూ, ప్రభుపాద, ఎలాగైతే ఏ ముద్రణాలయాన్ని మనం ఇక్కడ స్థాపించాము, మేము కూడా ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు మనం 4 రెట్లు ఎక్కువగా బుక్స్ ప్రింట్ చేయొచ్చు. నెలకొకటి చొప్పున ప్రతి నెలా మీ బుక్స్ ప్రింట్ చేయగలము అని చెప్తాడు. ప్రభుపాద ఆగకుండా నడుస్తూనే నెలకొక్కట అంటే ఒక సంవత్సరం పైనే కావాలి, అదేం గొప్ప స్పీడ్ కాదే అంటారు. రామేశ్వర రాధావల్లభ ఒకరికొకరు చూసుకుంటారు. రామేశ్వర ఏమో బీబీటీ వ్యవహారాలు సూపర్వైజర్గా ఉంటాడు, రాధావల్లభ పబ్లికేషన్ మేనేజర్గా ఉంటాడు. నువ్వు 2 నెలల్లోనే అన్ని సంపుటాలు అచ్చివేయాలి. ఈసారి వాళ్ళు స్పష్టంగానే విన్నారు. తమ చెవులను తమే నమ్మలేక వాళ్ళిద్దరు నిశ్చేష్టులైపోతారు. రామేశ్వర గొంతు పెగిల్చుకుని, ప్రభుపాద అది అసాధ్యం, కావాలంటే మనం మరింత వేగంగా పనిచేయడానికి. ప్రభుపాద సడన్గా నడవడం మానేసి నిలబడిపోతారు. ఇంకా అతని మాట మధ్యలోనే ఆపేస్తాడు. ఇసుకలో తమ పేము బెత్తాన్ని గట్టిగా గుచ్చి ఆయన రామేశ్వర్ వైపు తిరిగి ఏమాత్రం కోపం చూపించకుండా చాలా గంభీరంగా, ఫూడ్స్ డిక్షనరీలోనే ఈ అసాధ్యం అనే పదం కనిపిస్తుంది అంటారు. వెంటనే రామేశ్వర తన స్పిరిచువల్ లైఫ్ ప్రమాదంలో పడబోతున్నట్లు గ్రహిస్తాడు. ఇప్పుడు తను అసాధ్యం అన్నాడు అంటే తనకు కృష్ణుడి రిప్రజెంటేటివ్ పట్ల, భగవంతుడి శక్తి పట్ల విశ్వాసం లేదని అన్నట్లు అవుతుంది. ఇంకా రామేశ్వర రాధావల్లభ స్టన్ అయినట్లుగా అలా నిలబడిపోతారు. ప్రభుపాద మళ్ళీ వేరే శిష్యులతో పాటు ముందుకు నడుస్తూ ఉంటారు. సరే, వీళ్ళిద్దరు కూడా వెంటనే వాళ్ళని అందుకోవడానికి త్వర త్వరగా ముందుకు కదులుతారు. ప్రభుపాదను కలుసుకోగానే ఆయన దగ్గరికి వెళ్ళి ఆ ముద్రణాలయంలో ఉన్న తక్కిన శిష్యులతో కూడా సంప్రదించి ఏ సంగతి చెప్తాను అని అంటాడు రామేశ్వర. అలాగే అవసరం అనుకుంటే అలాగే చెయ్యి అని ఆయన సమాధానం ఇస్తారు. వాళ్ళందరూ సముద్ర తీరం గుండా వాకింగ్ కంటిన్యూ చేస్తారు. రామేశ్వరు రాధావల్లభ వెనక్కి బయలుదేరుతారు. తర్వాత ఇంకా ఆ రోజుకి మహామంత్ర జపం పైన కానీ ప్రభుపాద లెక్చర్ పైన కానీ తమ మనసును లగ్నం చేయాలని ఎంత ప్రయత్నించినా వాళ్ళ వల్ల కాదు. 2 నెలల్లో 17 సంపుటాల ముద్రను ఎలా చేయాలి? మనసంతా ఆ అంశంపైనే ఉంది. చివరికి వాళ్ళు ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి అక్కడున్న వాళ్ళని కలుసుకుని మాట్లాడతారు. అప్పుడు పర్లేదు ముద్రించగలము అని కాస్త కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ జరగాలి అంటే ఏదో ఒక స్పిరిచువల్ ఎనర్జీ అవతరించాలి. ఎందుకంటే ఇది మెటీరియల్ విధానంలో అయ్యే పని కాదు. ఎలాగైనా సరే ఇది జరగాల్సిందే. అందుకని వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసి ప్రింటింగ్ ప్రెస్ సిబ్బందిని ఒప్పించగలుగుతారు. తర్వాత రామేశ్వర ప్రభుపాదను కలుసుకుని ప్రింటింగ్ జరిగి తీరుతుంది ప్రభుపాద్ అని చెప్తారు. కానీ కొన్ని షరతులు పెడతాడు. బెంగాలీలో బుక్స్ ప్రూఫ్ రీడింగ్, ఎడిటింగ్ ఇవన్నీ సులభంగా సాగాలి అంటే ప్రభుపాద సంపాదకులకు అందుబాటులో ఉండాలి. ఆయన వెంటనే సరే అంటారు. అంతేకాదు, ఈ 2 నెలల నిర్ణీత సమయం అంటే ఫిక్స్డ్ టైం కదా ఇది అయిపోయే వరకు లాస్ ఏంజలస్లోనే నేను ఉండడానికి కూడా సిద్ధమే అంటారు ఆయన.
రామేశ్వర్కి ఇంకో సందేహం వస్తుంది. ఈ బొమ్మలు చిత్రాలు గీసేవాళ్ళు ఆ పని వీలైనంత త్వరగా పూర్తి చేయాలి కనుక అంత పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు అంటాడు. అసలు మామే లేకపోవడం కంటే గుడ్డి మామ ఉండడం నయం కదా అంటారు ప్రభుపాద. అయినప్పటికీ చిత్రాలు గీస్తున్నప్పుడు ఆర్టిస్టులకి కొన్ని సింబాలిక్ డౌట్స్ చాలా వస్తూ ఉంటాయి కదా, వాటిని ఎవరు క్లియర్ చేస్తారు అని రామేశ్వర అంటాడు. ఎలాగో తీరిక చేసుకుని నేనే చేస్తాను అంటారు ఆయన. ఇంకా చైతన్య లీలలతో సంబంధం ఉన్న ఇండియాలోని పిలిగ్రిమ్ ప్లేసెస్ ఫొటోస్ని ఉపయోగించుకోవటానికి కూడా ఆయన అంగీకరిస్తారు. ప్రభుపాదతో సమావేశం అయ్యాక రామేశ్వర, రాధావల్లభ ఇది తమకు దొరికిన ఒక సదవకాశం అనుకుంటారు. ఇంకా వాళ్ళ పరువు పందెం మొదలవుతుంది. పరువు పరుగున ఆయన గది వదిలిపెట్టి మెట్లు దిగడం మొదలు పెడతారు. ఈ 2 నెలల్లో లాస్ ఏంజలీస్లోనే ఉంటాను అని చెప్పినప్పటికీ ముందుగానే నిశ్చయమైన ప్లాన్ ప్రకారము ప్రభుపాద బయలుదేరాల్సి వస్తుంది. అమెరికా అంతా ఉన్నారు శిష్యులు, వాళ్ళ సంక్షేమం చూడడం తప్పకుండా దాని పట్ల శ్రద్ధ వహించాలి అనే ఉద్దేశంతో అమెరికా, కెనడాలో మొత్తం 13 ఇస్కాన్ సెంటర్స్ ఉంటాయి, అప్పట్లో ఉన్నాయి. వాటిని విజిట్ చేయడం కోసం ఆయన ప్రయాణం అవుతారు. కానీ మళ్ళీ ఇచ్చిన మాట ప్రకారం శిష్యుడు 2 నెలల్లో 17 సంపుటాలు ప్రింట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా, పూర్తి చేయగలుగుతారా అన్నీ చూడడం కోసం నెల లోపలే ఆయన మళ్ళీ తిరిగి లాస్ ఏంజల్స్కి వచ్చేస్తారు. రామేశ్వర, రాధావల్లభ నిజంగానే ఎంతో నిజాయితీగా పనిచేస్తున్నారు. ఆయన వాళ్ళని 2 నెలలలోగా 17 సంపుటాలు చైతన్య చరితామృతాన్ని అచ్చువేయాలి అని ఆదేశించారు. అది అసాధ్యమైన వాళ్ళకి అనిపించింది. అయినప్పటికీ ఆ పని ఎందుకు అసాధ్యమో వివరించడానికి కానీ, ఆయన ఆదేశాన్ని తిరస్కరించడం కానీ, మార్చాలని కానీ, సరిదిద్దాలని కానీ వాళ్ళు అనుకోలేదు. ఎంతో శ్రద్ధగా దాన్ని నెరవేర్చడానికి సిద్ధపడ్డారు. వాళ్ళు చేయగల లిమిట్ని దాటి తమ శక్తికి మించి అసాధారణమైన కృషి చేస్తున్నారు. నిజానికి ప్రభుపాద చెప్పినట్లు తమ పూర్వ ఆచార్యులను, చైతన్య మహాప్రభువును సాటిస్ఫై చేయడానికి ఇది ఒక అరేంజ్మెంట్ లాగా జరిగింది. కృష్ణ చైతన్యాన్ని స్ప్రెడ్ చేయడానికి తమ పర్యటనలు తప్పనిసరిగా అవసరమని ఆయన భావించేవారు. సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు నేను ప్రపంచమంతటా పర్యటిస్తున్నాను, నన్ను గురువుగా అంగీకరించిన శిష్యులు పతనమైపోకుండా చూడవలసిన బాధ్యత నాపైనుంది, అదే నా చింత అనేవారు. శిష్యుల గురించి వరి అవుతాడు అవడంతో పాటు సమస్త ప్రజలకు సంక్షేమం గురించి కూడా ఆయన చింతించేవారు. తమ ఆధ్యాత్మికాచార్యుడి ఆదేశం ప్రకారం ఇంగ్లీష్ స్పీకింగ్ పీపుల్కి, ప్రత్యేకంగా వెస్టర్న్ కంట్రీస్లో డీగ్రేడెడ్ స్థితిలో దౌర్భాగ్యులై ఉన్న మానవాళికి సహాయం చేయాలనుకుంటారు.
సామాన్య జనం అంత సులభంగా తమ మార్గాన్ని వదిలిపెట్టరు. అయినప్పటికీ ఒక్క వ్యక్తిని శుద్ధ భక్తుడిగా మార్చగలిగినా చాలు, తమ ఉద్యమం విజయవంతం అవుతుంది అని ఆయన చెప్పేవారు. ఇండియాలో ప్రాజెక్టులు నిర్వహించడం కోసము కొన్ని నెలలు ఇక్కడ ఉండి పనిచేసేవారు. మళ్ళీ అబ్రాడ్కి వెళ్ళి దేశాలన్నీ పర్యటిస్తూ ప్రచారం చేసేవారు. రెండూ అవసరమైనవే అని భావించేవారు. ప్రభుపాద డెట్రాయిట్కి వెళ్ళినప్పుడు హెన్రీ ఫోర్డ్ మునిమనువడు ఆల్ఫ్రెడ్ ఫోర్డ్ అని అతనికి దీక్ష ఇస్తారు. అప్పటికే ప్రభుపాద శిష్యులతో అతను టచ్లో ఉంటాడు. భగవద్గీత యాజ్ it is చదివాడు. కృష్ణ చైతన్య పట్ల అట్రాక్ట్ అయ్యి ఉన్నాడు. రెగ్యులర్గా 16 rounds chanting, 4 relative principles follow చేయడము చేసేవాడు. సరే, ప్రభుపాద అతనికి అంబరీష దాస అని దీక్షానామం ఇస్తారు. చాలా డబ్బున్న వ్యక్తి, ఫేమస్ పర్సన్ అయినప్పటికీ చాలా హంబుల్గా ఉండేవాడు. తర్వాత డెట్రాయిట్లోనే ప్రభుపాద శిష్యుల్లో ఒక అమ్మాయి కూడా ఉండేది, ఎలిజబెత్ రూథర్ అనేసి. ఆమె ఒక famous labour union leader Walter Reuther కూతురు. తను కూడా ఇనిషియేషన్ తీసుకుంది. ఆమె ఇనిషియేషన్ నేము లేఖా శ్రవంతి దేవి దాసి అని. మామూలుగా అయితే క్యాపిటలిస్టులు, లేబరర్స్ ఒకరంటే ఒకరికి పడదు. ఇక్కడ కూడా ఫోర్డ్ ఫ్యామిలీ వాళ్ళు, రూథర్ ఫ్యామిలీ వాళ్ళు పరస్పరం శత్రువులుగా బిహేవ్ చేస్తుంటారు. కానీ ఆ కుటుంబాలకు వారసులైన ఈ ఇద్దరు పిల్లలు కృష్ణ చైతన్యంతో సంబంధం లేక రావటం వలన కలిసిమెలిసి పనిచేస్తూ కృష్ణుని సేవిస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరి వినయ విధేయతలు చూసి ప్రభుపాద ఎంతో ప్రసన్నులవుతారు. ప్రత్యేకమైన గౌరవాన్ని కూడా ఇస్తారు వాళ్ళకి. వాళ్ళు ప్రఖ్యాత కుటుంబాల నుంచి వచ్చారని కాదు, వాళ్ళిద్దరూ కూడా తమను తాము డివోటీస్కు హంబుల్ సర్వెంట్స్గా భావిస్తున్నారు. అది వాళ్ళ గొప్పతనం అన్నమాట, గొప్ప గుణం. వాడు ఎయిర్పోర్ట్ నుంచి టెంపుల్కి వెళ్తూ ఉంటే ఒక పెద్ద సోఫిస్టికేటెడ్ బిల్డింగ్ కనిపిస్తుంది. దానిపైన ఫోర్డ్స్ వరల్డ్ హెడ్ క్వార్టర్స్ అని రాసుంటారు. పెద్ద బోర్డు ఉంటుంది. వీళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తున్నారనమాట మందిర్కి. అది అంబరీష్ దాస్ అని అంటే ఆల్ఫ్రెడ్ ఫోర్డ్ మనవాడే ఉన్నాడు కదా, అతన్ని డ్రైవ్ చేస్తున్నాడు. కారులో ప్రభుపాదతో పాటు ఇంకా శిష్యులు కూడా ఉంటారు. ఒక డిసైపుల్ అంటారు, మీరు పనిచేసి ఇందులోనేనా అని ప్రశ్నిస్తారు. ప్రభుపాద వెనక సీట్లో ఉంటారు కదా, కాదు కాదు ఇతను వర్కర్ కాదు, అసలు ఓనరే ఇతను అని చెప్తారు. కానీ అంబరీష్ ఎటువంటి కామెంట్ చేయడు. టెంపుల్కి రెగ్యులర్గా వెళ్తున్నాడు, ఇనిషియేషన్ కూడా తీసుకున్నాడు. కానీ టెంపుల్లో ఉన్న ఎంతోమంది శిష్యులు కూడా అతను అంత గ్రేట్ ఫోర్డ్ ఫ్యామిలీకి చెందినవాడు అని తెలియదు. అంత హంబుల్ అనమాట. డెట్రాయిట్లో అప్పటికి మందిర్ ఉండదు. ఒక అపార్ట్మెంట్లో ఉన్న గదిలో నిర్వహిస్తూ ఉంటారు. లీజుకు తీసుకుంటారు. అది ఆ గడువు త్వరలోనే అయిపోబోతుంటుంది. అక్కడ టెంపుల్ ప్రెసిడెంట్గా గోవర్ధన్ అనేసి ఒక శిష్యుడు ఉంటాడు. అతను ఇంకో ఇంటి కోసం ట్రై చేస్తుంటాడు. తమ అద్దెకు తీసుకోవాలి అనుకుంటున్న ఇళ్ల పిక్చర్స్ని ప్రభుపాదకు చూపిస్తారు. మళ్ళీ స్వయంగా ఆయన వెంట పెట్టుకుని కార్లు వెళ్ళి బిల్డింగ్స్ కూడా చూపిస్తుంటాడు. అవేవి ఆయనకు నచ్చవు.
వాళ్ళు అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒకరోజు దానిలో ఒక పెద్ద ఎస్టేట్ కనిపిస్తుంది. అది బాగుంది అంటారు ఆయన. మోటార్ కార్స్ ఇండస్ట్రియలిస్ట్ అతని పేరు లారెన్స్ ఫిషర్ అనేసి, మల్టీమిలియనీర్ అనమాట. అది అతనిది ఆ ఎస్టేట్. చాలా ఎక్కువ ఖరీదు, అసలు తమకు అందుబాటులో ఉండదు. పైగా ఆ ఏరియా అంత మంచిది కూడా కాదు, ఆ ప్రాంతంలో ఆ క్రైమ్ రేట్ చాలా ఎక్కువగా ఉంది అని శిష్యులు చెప్తారు. అసలు అమెరికా అంతటికీ డెట్రాయిట్లోనే నేరాల సంఖ్య ఎక్కువ ఉండేదన్నమాట. ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా అంటే ఆ బిజినెస్ దొంగతనాలకు హత్యలకు పేరు పొంది ఉంటుంది. ఆ స్లమ్స్ కూడా ఉంటాయి అక్కడ. ఆ స్లమ్స్ మధ్యలో ఈ ఎస్టేట్ ఉంది. శిష్యులు మరీ మరీ చెప్తారు. కానీ ప్రభుపాదకు అది నచ్చింది. నేను ఇంతకంటే ఘోరమైన బోరీలో ఉండేవాడిని, పనిపాటు లేని సోమరిపోతులు తిరిగిపోతులు, నేనున్న ఇంటి ఎంట్రన్స్ దగ్గరే ఆ మూత్ర విసర్జన చేసేవారు, గుమ్మానికి అడ్డంగా పడుకునేవారు. అయినప్పటికీ ఇంట్లోకి వెళ్ళడానికి నేను గుమ్మం దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు లేచి అయ్యా రండి, రండి అయ్యా రండి అని మర్యాదగా అనేవారు. మీరు భయపడాల్సిందేం లేదు, హరేకృష్ణ మహామంత్రం జపం చేయండి, ప్రసాదం పంచిపెట్టండి, దొంగలను దుర్మార్గులను ఇరుగు పొరుగు వాళ్లను జపానికి ప్రసాదానికి ఇన్వైట్ చేయండి, ఇక ఏ దొంగతనాలు జరగవు అంటారు. శిష్యులు ఏం చెప్పినా ఆయన కన్విన్స్ చేయలేకపోతారు. ఆ బిల్డింగ్నే తీసుకోండి, ఒకవేళ ఎవరో ఒక దొంగ వచ్చాడు అనుకోండి, సర్లే ముందు ప్రసాదం తిను, తర్వాత నీకు ఇష్టమైన తీసుకెళ్దు కానీ అందాము, మన దగ్గర ఏముంది కనుక అని నవ్వుతారు. ఇంకా విధిలేక శిష్యులు ఆ ఎస్టేట్ గురించి ఎంక్వైరీ చేస్తారు. దాన్ని సేల్ చేసే ఉద్దేశం ఉంది అని తెలుస్తుంది. తర్వాత మరి వాళ్ళు ఇంకా ఎలా అప్రోచ్ అయ్యారు, ఏం చేశారు, అసలు దాన్ని తీసుకోగలిగారా బిల్డింగ్ని, ఇవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. హరే కృష్ణ.